Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా చల్ల చల్లని స్వీట్ డిజర్ట్ని చూపించబోతున్నానండి. ఈ సేమియా ఫ్రూట్ కస్టర్డ్ ఇలా చాలా సింపుల్గా టేస్టీగా ఈ సీజన్కి అనుగుణంగా టేస్టీ టేస్టీగా తినేయచ్చు. ఏ వయసు వారైనా చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా అందులో పిల్లలైతే అడిగి మరీ చేయించుకుంటారు. వీడియో చూస్తున్న అందరూ కూడా అట్లీస్ట్ ఒక్కసారైనా చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే రెసిపీ చూసిన వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోండి. ఆ రిఫైండ్ ఆయిల్ కూడా తీసేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ వరకు సేమియాని యాడ్ చేసేసుకోవాలి. సో మనకి నార్మల్గా దొరికిన సేమియా అయినా సరే యూజ్ చేయొచ్చు, ఇలాంటి సేమియానైనా సరే యూజ్ చేయొచ్చు. ఈ ఫ్రూట్ కస్టర్డ్లోకి మనం తక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో దీన్ని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని అదే కడాయిలోకి అర లీటర్ పాలని తీసుకున్నాను. మీరు గేదె పాలైనా సరే ఫుల్ ఫ్యాట్ మిల్క్నైనా సరే తీసుకోవచ్చు. పాలు మరిగేలోపు ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. చిన్న కప్పుతో 2 కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోవాలి. సో పాలు వేసుకొని లంప్స్ లేకుండా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పాలు మరుగుతూ ఉంటాయి కదా, సో పాలు అనేవి ఒక పొంగు ఇలా వచ్చేటప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుతూ పైన మీగడ పేరుకోకుండా ఇలా 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. సో 2-3 నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు 3-4 టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసేసుకోండి. కొంచెం స్వీట్ తినేవారైతే ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి. సో నేనైతే 4 టేబుల్ స్పూన్ పంచదారని యాడ్ చేశాను. సో పంచదార కూడా కరిగి ఇలా మరుగుతుంది అనేటప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని కూడా యాడ్ చేయాలి. సో సేమియా ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సేమియా అనేది ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి ఇలా తీసి చూసి అడ్డంగా 2 ముక్కలుగా అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. సో ఇప్పుడు మనం ముందుగా కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని పాలలోకి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నిదానంగా యాడ్ చేసేసుకోవాలి. సో మనం కస్టర్డ్ మిశ్రమాన్ని వేసిన తర్వాత పాలనేవి చాలా చిక్కబడతాయండి. సో ఇప్పుడు ఎక్కువ టైం అయితే మరిగించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని కిందకి దించేసుకోవాలి. ఇది కంప్లీట్గా ఈ విధంగా పైన మేగడ కట్టుకోకుండా ఇలా కలుపుకోవాలన్నమాట. సో కంప్లీట్గా చల్లార్చిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. సో సేమియాన్ అంతటి కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. డ్రై ఫ్రిడ్జ్లో కాదండి, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ Semiya Custard వేడివేడిగా తిన్న కంటే కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో 2 గంటల పాటు పెట్టుకొని తీసుకున్న తర్వాత ఇది కొంచెం గట్టిపడిందంటే ఇంకొంచెం పాలని వేసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటప్పుడు ఈ సేమియా కస్టర్డ్ని ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సర్వ్ చేసుకోవాలని ఏం లేదండి. నేనైతే సబ్జా గింజల్ని 2 గంటల పాటు నానబెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు వేసుకొని ఆ నానబెట్టిన సబ్జా గింజలు గ్లాసుల్లోకి యాడ్ చేయాలి. 1 స్పూన్ వరకు వేసిన తర్వాత పైన కొంచెం దానిమ్మ గింజల్ని వేసుకోవాలి. దానిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియా కస్టర్డ్ని యాడ్ చేయాలండి. సో ఈ విధంగా వేసిన తర్వాత ఇంకా 2 గ్లాసుల్లోకి కూడా కొంచెం కొంచెం డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలాగే కొంచెం చాప్ చేసుకున్న ఫ్రూట్స్ని కూడా యాడ్ చేయాలండి. గ్రేప్స్ని కూడా ఈ విధంగా కొన్నింటిని యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన నుంచి కొంచెం చాప్ చేసుకున్న యాపిల్ ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే ఇంకా దీనిపైన దానిమ్మ గింజల్ని ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా సేమియా కస్టర్డ్ని ఈ విధంగా ప్రిపేర్ చేసాం కదా, ఆ సేమియా కస్టర్డ్ని కూడా పైన ఈ విధంగా యాడ్ చేయాలన్నమాట. వేసిన తర్వాత నేను దీనిపైన సబ్జా గింజల్ని 1 స్పూన్ వరకు వేస్తున్నాను. సో ఇలా కనుక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఐస్ క్రీమ్ని యాడ్ చేస్తానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. కూల్ కూల్గా ఈ విధంగా కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైనుంచి కొన్ని ఫ్రూట్స్ని కూడా, డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఇలానే చేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చినట్టుగా మీకు ఎలా వీలైతే అలా సర్వ్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా మీ అందరికీ కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.